విజయవాడ జనసేన పార్టీ తరఫున ఆంధ్ర జోన్ కన్వీనర్ బాడి శంకర్ని, అలాగే కో కన్వీనర్ మూర్తి గారు, శ్యామ్ గారు, రాజా గారు, పవన్ గారు, నాగరాజు గారు. మరి ప్రతిరోజు కూడా ఈ ప్యాకేజీ స్టార్ పోతిన మహేష్ పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు పేలుతున్నారు. నువ్వు జనసేన పార్టీ పట్టుకుంటేనే నీ గుర్తింపు వచ్చిందే తప్ప నువ్వెవరివో తెలియదు. జనసేన పార్టీలో చేరిన తర్వాత అంచెలంచెలు అంచెలంచెలుగా సోషల్ మీడియాలో చేరి పవన్ కళ్యాణ్ గారిని దూషించడం చాలా విడ్డూరంగా ఉంది. మరి విజయవాడ నగరంలో జనసేన పార్టీని అడ్డు పెట్టుకొని ఎన్ని దుర్మార్గాలు చేసావంటే నువ్వు విజయవాడ నగర అధ్యక్షుడిగా ఉండి అరవై నాలుగు సీట్లు పోటీ చేశావు. అందులో పన్నెండు బీజేపీకి ఇచ్చావు. నువ్వు నగర అధ్యక్షుడిగా నీ ఇంటి దగ్గర ఒక్క కార్పొరేటర్ను కూడా గెలిపించుకోలేని స్థాయి నీది. ఆ రోజు కేశినేని నాని అమ్మాయి మేలు అవ్వాలని నువ్వు కేశినేని నానికి ఆ రోజు అమ్ముడు పోయావు. మళ్ళీ అదే వంటంలో ఎల్లంపల్లి శ్రీనివాస్కి అమ్ముడు పోయావు. రెండు పార్టీలతో మిలాఖతు చేసుకొని విజయవాడ నగరంలో జనసేన పార్టీ జెండా లేకుండా చేద్దామని పెద్ద కుట్రతో నువ్వు, వైకాపా మీరందరూ కూడా మిలాఖత్ అయి ఇక్కడ జనసేన పార్టీని సర్వనాశనం చేశారు. నువ్వు మట్టికి రెండు వేల ఆరులో ఇలా ఉండేవాడివి. రెండు వేల ఇరవైకి వచ్చేటప్పటికి మీరే చూస్తున్నారు ఎంత లావు అయ్యాడు. మరి జనసేన పార్టీని అడ్డు పెట్టుకొని పెరిగి నువ్వు ఎవడవో తెలీదు, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయా? కళ్యాణ్ గారిని అడ్డు పెట్టుకున్నావు, జనసేన జెండాను అడ్డు పెట్టుకున్నావు, కార్యకర్తలను అడ్డు పెట్టుకున్నావు, కార్పొరేషన్ టికెట్లు అమ్ముకున్నావు, వైకాపా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావు. నీ ఇంటి దగ్గర బీజేపీ పార్టీ టికెట్ ఇచ్చి అడ్డూరు శ్రీరామ్ విజయవాడ నగరంలో జనసేన పార్టీ కార్యాలయం లేదు, ఒక ప్రెస్ మీట్ లేదు, కార్యకర్తల మీటింగ్ లేదు.
నువ్వు నగర అధ్యక్షుడివి, ఒక్క సీటు కూడా గెలిపించుకోలేని నువ్వే నగర అధ్యక్షుడివి. నీకు కార్పొరేషన్ ఎన్నికల్లో పార్టీ అన్ని విధాలానికి సహకరించింది. పోతిన మహేష్ నీకు అన్ని విధాల డబ్బు అన్ని ఇచ్చింది. నువ్వు ఎవరికి ఇవ్వకుండా నీ ఇంట్లో మూట పెట్టుకొని ఎక్కడికి తిరగకుండా ఆ రోజే చేసి సర్వనాశనం చేశావు. నీ ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చేటప్పటికేమో కేసీఆర్ నానితో ఒప్పందం అయిపోయావు. అది ఈ రోజు చూపించావు. రెండు వేల ఇరవై నాలుగులో నువ్వేం చేసావనేది చూపించావు. నీకు సీటు రాకపోవడానికి కారణం కూడా అదే. నువ్వు అమ్ముడు పోయావని అంతా రికార్డ్ అక్కడ ఉంది కాబట్టి నీకు టికెట్ రాలేదు. ప్రతిరోజు బేరమే. ఇప్పుడు చక్కగా బేరం పెట్టుకున్నావు, డబ్బులు తీసుకున్నావు, ఫ్యాను తిరగకూడదు, తిరగాలంట, గ్లాసు పోయిందంట. ఫ్యాను రెక్కల రెక్కలు ఊడదీస్తాం మేము. బెజవాడ నగరంలో ఫ్యాన్ రెక్కలు ఊడదీస్తాం, గుర్తుపెట్టుకో. నువ్వు నీ జగన్ రెడ్డి ఎంతమంది బెజవాడలో తిరిగినా ఇక్కడ గెలిచేది ఉమ్మడి అభ్యర్థులే. నీకేమైనా ఉంటే సత్తా ఉంటే మా పశ్చిమ నియోజకవర్గాన్ని ఆపుకో. నీ వల్ల అవుతా? పిచ్చి ప్రాణాలను తిరుగుతున్నావు. పత్రిక ముందు బహిరంగ ప్రకటించావు, నేను ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుంటే అమ్మవారి గుడికొచ్చి ప్రమాణం చేస్తానన్నావు. నేను నీకు ఛాలెంజ్ ఇస్తున్నా, నువ్వు పోతిన మహేష్ అయితే, నీ ఇంటి పేరు అదే అయితే అదే అమ్మవారి గుడి దగ్గరికి రా. కృష్ణానదిలో స్నానం చేసి నువ్వు నేను ఇద్దరు వెళ్దాం. నీ నిజాయితీ ఎంతో మా నిజాయితీ ఎంతో తేలిపోతాయి. నువ్వు రాకుండా వంకర మాటలు మాట్లాడబాక. ప్రమాణం అని అన్నావు కదా నువ్వే, టీవీ నైన్ డిబేట్ లో అన్నావు, రా ఎప్పుడంటే అప్పుడు. నీకు ఎవరెవరు డబ్బులు ఇచ్చారో, ఎక్కడెక్కడ డబ్బులు తీసుకున్నావు, కాంట్రాక్టర్ దగ్గర ఎక్కడెక్కడ తీసుకున్నావు, అమ్మవారి గుడి దగ్గర ఎక్కడెక్కడ తీసుకున్నావు, అన్నీ ఉన్నాయి. నీ కులస్తులు ఎంతమంది దగ్గర అప్పులు చేసావు, ఎంతమందిని వేధిస్తున్నావు, జనసేన జెండాను అడ్డు పెట్టుకొని ఇప్పుడు దాకా జనసేన జెండాను అడ్డు పెట్టుకొని బతికావు. నీ స్థాయి ఏంట్రా బాబు ఇది?
నేను జనసేన పార్టీలో అప్పటికి లేను. నా ఇంటి దగ్గర చేయిస్తే రెండు టికెట్లు పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు వచ్చినాయి. ఎడ్జిలో ఓడిపోయారు. నువ్వు వాళ్ళ కన్నెత్తి కూడా చూడలే. ఎస్సీ ఎస్టీలు ఇద్దరు కూడా ఇద్దరు కూడా ఎస్సీ ఎస్టీ. నీ ఇంటి దగ్గర సర్వనాశనం చేసావు. రోజు అమ్ముకుపోవడమే. మళ్ళీ కనకదుర్గ దుర్గమ్మ మీద ప్రమాణం చేస్తావు. కనకదుర్గమ్మ గుడిలో ఏ కాంట్రాక్ట్ జరిగినా నీకు వాటా ఉందా లేదా? ఇద్దరు కాంట్రాక్ట్లను కూలీలు పెట్టావు పైన జీతాలకి, చీరల కాంట్రాక్ట్ దగ్గర వసూళ్లు, కొబ్బరి చిప్పల దగ్గర వసూళ్లు, లడ్డు కాంట్రాక్ట్ దగ్గర వసూళ్లు, సొరకులు చేసుకునే వాళ్ళ దగ్గర వసూళ్లు. ఎవరు కాంట్రాక్ట్ పాడితే నువ్వు పొద్దున్నే ప్రెస్ మీట్ పెడతావు. ఆ ప్రెస్ మీట్ ద్వారా నీ మనిషిని ఆయన పంపించి నీ మూట నువ్వు తీసుకుంటావు. చీరల కాంట్రాక్ట్ దగ్గర గొడవే. నువ్వు వ్యాపారం చేసుకునే భయపడిపోతారు, పోతే పోనీలే డబ్బులని ఇచ్చేస్తాను. ఇలాంటి కొలలో నలభై రెండో డివిజన్లో వైకాపా why Vaikapa corporator Kotireddy గారి దగ్గర ఒక వికలాంగ అమ్మాయి పెన్షన్ రాలేదని బోర్డు పెట్టుకుంటే నీకు ఫోన్ చేస్తే ఆ అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి చనిపోయిందని అల్లరి చేస్తారంటే పొద్దున్నే మూట రాగానే సైలెంట్ అయిపోయావు. అసలు ఎన్ని నేరాలు చేశారో నువ్వు? నేరాలు ఘోరాల్లో కూడా ఇన్ని ఉండవు. జనసేన పార్టీని అడ్డు పెట్టుకొని ఎన్నో ఘోరాలు చేశావు. దుర్గగుడిలో అవినీతి, పొద్దున్నే లేస్తే దుర్గగుడి మీద అవినీతి అంటావు. నువ్వే అవినీతి పరుడివి. కాపు పిల్లల్ని, బీసీ సోదరుల్ని, పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని నీతో పవన్ కళ్యాణ్ గారితో ఫోటో తీపిస్తా. నువ్వు పార్టీకి సందా ఇవ్వు అంటున్నాడు. అవే నువ్వు పార్టీకి నువ్వు క్యాష్ తీసుకొచ్చే, నేను కళ్యాణ్ గారిని ఇచ్చేస్తా. ఇలా ఎంతమంది దగ్గర తీసుకున్నావు అన్ని నా దగ్గర ఉన్నాయి. ఎవరెవరు నీకు డబ్బులు ఇచ్చారో, ఎంతెంత తీసుకున్నావో, కళ్యాణ్ గారు ఫోటో తీపిస్తానని డబ్బులు తీసుకున్నావు. చర్చికి రమ్మన్నావు కదా, బహిరంగ చర్చికి రా, అమ్మవారి మీద ప్రమాణం చేయి. నిజంగా అమ్మవారు భక్తుడు అయితే పిచ్చి పేల పేలబాక నీ బట్టలు ఊడదీస్తా. ఈ ఎలక్షన్ లో నీ బట్టలు ఊడదీస్తా.
అలాగే మెగావారి ఫ్యామిలీ సినిమా ఏది రిలీజ్ అయినా మెగాస్టార్ గారిది కానీ, చరణ్ గారిది కానీ, అల్లు అర్జున్ గారిది కానీ, పవన్ కళ్యాణ్ గారిది కానీ ఏది రిలీజ్ అయినా సరే డిస్ట్రిబ్యూటర్లకు ఫోన్ చేస్తాడు, మాకు దీనికి వంద టికెట్లు ఇవ్వండి, దీనికి వంద టికెట్లు ఇవ్వండి అని. ప్రతి థియేటర్కి ఫోన్ చేసి బ్లాక్ టికెట్లు అమ్ముతాడు. ప్రతి సినిమాకి నేను పోతిన మహేష్ మాట్లాడుతున్నా, నాకు టికెట్లు కావాలంటాడు, బ్లాక్ టికెట్లు అమ్ముతాడు. నీ సంస్కృతి, ఆడి సంస్కృతి ఇది. తెలియక జనసేన పార్టీ నీకు అప్పచెప్పింది. నీ క్రూరత్వం తెలిసే నీకు టికెట్ ఇవ్వాల. నువ్వు నీకు ఇచ్చిన తర్వాత వెళ్ళిపోతావు, అందుకనే రా నీకు టికెట్ ఇవ్వాల. ఇప్పుడు డబ్బులు అమ్ముడు పోయావు కదా, తీసుకో. మళ్ళీ నోరు నోరు అదుపులో పెట్టుకో. నోరు అదుపులో పెట్టకపోతే ఎలక్షన్లో నీ గుడ్డ లోడదీస్తా, గుర్తుపెట్టుకో.